Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక ర్యాండమ్ వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకున్నాను. అంటే మధ్యాహ్నం లంచ్ దగ్గర నుంచి evening time వరకు చిన్న రొటీన్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? ఇవి యాక్చువల్గా ఇక్కడ మేము ఉంటున్న దగ్గరలోనే కిరందూరులోనే ఎక్కడో కారుతో తీసుకొచ్చారంట. మన తెలుగు వాళ్ళవే పచ్చళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కారులో తీసుకొచ్చి అమ్మారని చెప్పి ఇంకా మా ఆయన బయటకు వెళ్ళేటప్పుడు ఎక్కడో కనిపిస్తే ఇవన్నీ తీసుకున్నారు. ఇంకా పూతరేకులు, నెక్స్ట్ ఇది వచ్చేసరికి పండుమిర్చి పచ్చడి అంటారు కదా, ఇంకా అది, అలానే గోంగూర పచ్చడి ఒకటి, అలానే తీపి ఊరగాయ ఉంటాయి కదా, ఇంకా మా శ్రీకాకుళం వైపు ఎక్కువగా తీపి ఊరగాయ తింటామన్నమాట. ఇంకా తీపి ఊరగాయ ఒకటి తీసుకున్నాము. ఇంక ఇవి వచ్చేసరికి పూతరేకులు అనమాట, బెల్లం పూతరేకులు. ఇంక ఇవి ఒక 2 బాక్సులు తీసుకున్నాము. దీంతోపాటు మామిడి తాండ్ర ఇది ఒకటి తీసుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ అయితే మధ్యాహ్నం ఆ టైంలో తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ బాక్సుల్లో ఇలా ఎక్కడ పెట్టాల్సిన అక్కడ అన్నీ సర్దేసి పెట్టేస్తున్నాను అనమాట. నాకు యాక్చువల్గా పూతరేకులు అయితే నేను పెద్దగా తిన్నాను, పెద్దగా కాదు అసలు ఎప్పుడూ తిన్నాను అనమాట, నచ్చవు. ఇంకా గోంగూర పచ్చడి కూడాని అంటే టేస్ట్ అంత ఎక్కువ ఇదేం లేదనమాట, నార్మల్గానే ఉన్నాయి. మామిడి తాండ్ర అంటే ఎలానో బాగుంటుంది కనుక ఇంకా అదైతే బాగానే ఉంది. ఇంకా లంచ్లోకి వచ్చేసరికి బీరకాయ పైన తోలు ఉంటుంది కదా పీల్తో, ఇంకా దాంతో తొక్కు పచ్చడి అని చెప్పి అది ఒకటి చేశాను. అలానే పప్పు అయితే చేసేసాను అనమాట, కొద్దిగా రసం టైప్ ఉండేటట్టు పప్పు అయితే చేసాను. అలానే బీరకాయ కర్రీ అయితే చేశాను అనమాట. ఇంకా బీరకాయ కర్రీ పైన వచ్చిన తొక్కతోనే ఆ పచ్చడి అయితే చేశాను. బాగా వచ్చిందనమాట టేస్ట్ అయితే. నేను ఫస్ట్ టైము అంటే బీరకాయ పచ్చడి అవన్నీ చేశాను, కానీ బీరకాయ పైన ఉండే ఆ పీల్తో చేయడం అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా అది పేస్ట్ చేసేసి పోపు అయితే పెట్టాలి. ఇంకా రైస్ కూడా పెట్టేశాను, ఇది కూడా అయిపోయిందనమాట. ఇంక ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసి ఇంకా పేస్ట్ అయితే చేస్తాను. ఇంకా పోపు కూడా పెట్టేశాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా నచ్చింది, చాలా బాగా కూడా వచ్చిందనమాట. ఇంకా ఇవన్నమాట ఇప్పుడు లంచ్లో వచ్చేసరికి. ఇంక ఇవన్నీ అయ్యేసరికి కిచెన్ సింక్లో గిన్నెలు కూడా ఒక ఇన్ని అయ్యాయి. ఇంకా మళ్ళీ లంచ్ అది చేసిన తర్వాత ప్లేట్స్ అన్నీ ఎక్కువైపోతాయి అని చెప్పి ఇంకా ఫస్ట్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసి అక్కడొక్కడ పెట్టేసి ఇంకా గిన్నెలు కూడా నీట్గా తోమేసి అయితే పెట్టేశాను. ఇంకా వంట అయితే పూర్తి అయిపోయింది అనమాట. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసాను. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసి పెట్టేస్తే మళ్ళీ లంచ్ అయ్యాక మళ్ళీ ఉంటాయన్నమాట గిన్నెలు, ఇంకా అవి క్లీన్ చేయాలి. అలానే స్టిచ్చింగ్ ఒకటి ఉన్నాయన్నమాట, స్టిచ్చింగ్ చేయడానికి ఇంకా అవి చేయాలి. పని అయితే ఉంది చేయడానికి. ఈ మధ్యన అసలు చాలా బద్ధకం వచ్చేస్తుంది పని చేయాలంటే.
నార్మల్గా అయితే ఈ మధ్యన ముందు ఇప్పుడు వీడియో పెట్టాను కదా, ఇంకా ముందు రోజు కూడా పూజ చేయలేదు. ఇంకా ఆ రోజు కూడా నాకు పూజ అది మార్నింగ్ కుదరలేదనమాట, ఇంకా చేయలేదు. ఈవినింగ్ టైం చేద్దామని అయితే అనుకున్నాను. అంటే ఆ రోజు అనిపించింది అలా రోజు ఇచ్చేసేస్తున్నాను, బద్ధకం కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట, అసలు ఏ పని కూడా చేయబుద్ధి వేయట్లేదు. ఇంకా ఆ రోజు అయితే ఈవినింగ్ టైంలో పూజ అది చేసుకుందామని చెప్పి ఇంకా అనుకున్నాను అనమాట. ఇంకా ఆ వీడియోస్ కూడా ఇందులోటే ఉంటాయి. అంటే ఆ లంచ్ నుంచి ఈవినింగ్ వరకే తీసాను వీడియోని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజుదే అనమాట. ఇది యాక్చువల్గా లక్షవారం రోజు ఈ వీడియో అయితే. వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే పెట్టడానికి కుదరట్లేదు, ఏదో ఒక పని, సగం బద్ధకం మాత్రం ఎక్కువైపోతుంది పని కంటే కూడా. ఈ బద్ధకం వల్లే సగం పనులు అయితే అవ్వట్లేదు అనమాట. ఇంకా గిన్నెలన్నీ అయితే క్లీన్ చేసి సింక్ కూడా క్లీన్ చేస్తాను. ఇంకా పాలు కూడా ముందు ఇందా పెట్టాను కదా, ఇంకా అవి కూడా మరిగిపోయేవి. ఇంకా స్టవ్ అది ఆఫ్ చేస్తాను. ఇంకా తర్వాత అయితే లంచ్ కూడా చేస్తామన్నమాట. ఇంకా అదైతే చూపించలేదు, మళ్ళీ లంచ్ చేసి మళ్ళీ గిన్నెలు ఉండేవి మళ్ళీ తోమాను. ఇంకా అది అయిన తర్వాత లంచ్ అది చేసిన తర్వాత స్టిచ్ చేయడానికి అయితే ఉన్నాయని చెప్పాను కదా, బ్లౌజెస్ అవి ఉన్నాయన్నమాట స్టిచ్ చేయడానికి. అలానే ఇవైతే ఇంకా అప్పుడు చేసినవి అయితే ఇవి మా ఆయనవి కొత్తవి ఏవో షార్ట్స్ అవి తీసుకున్నారు. ఇంకా అవన్నీ డబుల్ స్టిచ్చెస్ వేసేస్తే గట్టిగా ఉంటాయి కదా. ఇంకా నేను ఏమైనా కొత్తవి నావైనా సరే నైట్ డ్రెస్సెస్ అయినా తీసుకుంటే వెంటనే డబుల్ స్టిచ్చెస్ అయితే వేసేస్తాను. మిషన్ ఎలానో ఉంది కదా, ఇంకా అందుకని చెప్పి డబుల్ స్టిచ్చెస్ వేసేస్తాను. అవి ఆ కుట్లు అవి ఊడిపోకుండా ఉంటాయి. ఇంకా మనం డైరెక్ట్ కొనేటప్పుడు పెద్ద పెద్ద స్టిచ్చెస్తో వస్తాయి కనుక చిన్నది తగిలినా మొత్తం ఊడిపోతాయి కనుక డబల్ స్టిచ్చెస్ వేసుకుంటాను. ఇంక ఇవైతే మా ఆయన ఆల్రెడీ జిప్స్ ఉంటాయి సైడ్ పాకెట్వి, అవి కూడా ఊడిపోయేవి అనమాట. ఇంకా అది స్టిచ్ చేసేసరికి నాకు 4 అయ్యింది ఈవినింగ్. ఇంకా అవి స్టిచ్ చేసిన తర్వాత ఈవినింగ్ కూడా స్నానం అది చేస్తాను. స్నానం అది చేసేసి ఇంకా ఆ రోజు లెక్స్వారం అని చెప్పాను కదా, నేను యాక్చువల్గా రాగి చెంబులు అవి ద్వారం దగ్గర అది పెట్టినవి లక్ష్వారం, అలానే సోమవారం అయితే మారుస్తూ ఉంటాను ఆ వాటర్ అవంతా. ఇంక ఈరోజు ఈవినింగ్ టైం చేస్తున్నాను కదా, ఇంక అన్నీ ఆ టైంలో ఎలానో ఖాళీనే ఉంటుంది కదా, మార్నింగ్ టైం కొద్దిగా హడావిడి అయిపోద్ది కానీ ఈవినింగ్ టైం అంతా ఖాళీయే కనుక ఇంకా స్నానం అది చేసేసి పూజ సామాన్లు అవన్నీ క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఇవన్నీ నీట్గా తుడిచేసి అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా టైం అయితే ఉందన్నమాట పూజ చేయడానికి. నేను యాక్చువల్గా 6కి ఇలా చేసుకుందాంలే అని ఇంక ఈ లోపల అయితే ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే దీపం అది పెట్టుకోవచ్చు కదా. ఇంకా అలా అనుకొని ఇక్కడ పూజ సామాన్లు అయితే ఫస్ట్ క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకైతే పూజ సామాన్లు తోమాను కదా, ఇంక ఇది లక్ష్వారం కనుక కింద పూజ ముంత కింద పెడతాను కదా ఈ చెక్కది, దీన్ని కూడా నీట్గా వాష్ చేసేసి పసుపది రాసేసి బొట్లు అవి అయితే పెట్టేస్తున్నాను. నేను ఆల్రెడీ రాగి జంబులు అవి ఎలా పెట్టుకుంటాను అనేది అయితే ముందు ఒక వీడియో అయితే చేసి ఉన్నాను. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదంటే ఛానల్లోకి వెళ్ళినా తమ్నెల్ అది పెట్టి ఉంటుంది అనమాట.
ఎవరైనా వీడియోలు చూడాలంటే చూసుకోండి. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ ఈ పసుపు అది అయితే రాసేస్తున్నాను. నేను ఒక ప్రతిరోజు అయితే అదే ప్రతి లక్షవారం ఏమీ చెక్కనిచ్చాను. ఇప్పుడు ముందు సోమవారం కూడా అప్పుడు ఈ చెక్క తీయలేదనమాట. ఇంక అందుకని చెప్పి ఇది యాక్చువల్గా అయితే మనం రాగి చెంబు పెడతామని పెట్టుకోవడమే. అంటే ఇల్లు తుడిచేటప్పుడు ఇలా చీపురు ఏదైనా తగిలినా రాగి చెంబుకు తగలకుండా దీనికి తగులుద్దని అనమాట. అందుకనే ఇది పెట్టుకుంటాము. ఇంకా నేను ఫస్ట్ అయితే ఈ చెక్కకు కూడా నీట్గా పసుపు అది రాసేసి కుంకుమ అలానే పిండితో బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ రోజు అయితే నిజంగా పూజ చేసుకునేసరికి ఎంత అంటే ఇల్లంతా కూడా మంచి ఫీలింగ్ అనమాట. చాలా మంచిగా అనిపించింది ఆ రోజైతే. ఇంకా నేనైతే ఆ రోజు అనుకున్నాను, ఒకవేళ మార్నింగ్ టైం ఎప్పుడైనా దీపం పెట్టడం పూజ చేసుకోవడం కుదరకపోతే ఈవినింగ్ టైం ఖచ్చితంగా చేసుకుందాం అని చెప్పి. ఇంకా ఈవినింగ్ టైం పెద్దగా పనులు ఏమి ఉండవు కదా, చక్కగా స్నానం అది చేసేసి మళ్ళీ దీపం పెట్టుకుంటే మనసు అంతా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నేను యాక్చువల్గా ఏంటంటే మార్నింగ్ టైం ఎప్పుడైనా దీపం పెట్టకపోయానంటే ఇంకా ఆ రోజు ఇంక వదిలేయడమే, నెక్స్ట్ డే పెట్టుకుందాంలే అనుకుంటానమాట. ఇంకా ఆ రోజైతే ఈవినింగ్ ఎందుకో తెలీదు, మధ్యాహ్నం అనిపించింది మిషన్ తీసేటప్పుడే ఈవినింగ్ టైం దీపం పెట్టుకుంటే బాగుందని చెప్పి. ఇంకా అలా ఈవినింగ్స్ కూడా స్నానం అది చేసేసి ఇల్లు అది కూడా నీట్గా తుడిచేసాను. అదైతే చూపించలేదు యాక్చువల్గా. ఇంక ఇల్లు అది తుడిచేసి, అంటే మాపింగ్ అది కాదు, నార్మల్గా చీపురుతో తుడుచుకున్నాను అనమాట. తుడిచేసి అన్నీ ఇంకా రెడీ చేసి పెట్టుకొని ఈవినింగ్ 6 ఇలా అయిన తర్వాత అయితే దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజైతే నిజంగా నాకు దీపం అది పెట్టిన తర్వాత అసలు చాలా ప్రశాంతంగా ఉండేదన్నమాట. ముందు రోజు అది కూడాని బద్ధకంకి మార్నింగ్ అది అంటే తొందరగా లెగవకపోవడం, ఇలా మళ్ళీ పనులు అవన్నీ చేసి పెట్టేసరికి టైం అయిపోద్దని చెప్పి ఇంకా పెట్టేదాన్ని కాదు. ముందు రోజు ఒక్కరోజే స్కిప్ అయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అలానే స్కిప్ అయ్యింది. ఇంక ఈవినింగ్ టైం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ రోజు ఇంట్లో దీపం అది పెట్టుకున్న తర్వాత. ఇంకా నేను ఇక్కడ రాగి చెంబు కింద పెట్టుకుంటాను కదా, ఇంక ఈ చెక్కకైతే చుట్టూ అలానే పైన ఈ విధంగా బియ్య పిండితో ముగ్గులు అవి పెట్టుకొని పసుపు కుంకుమతో బొట్లు అవి అయితే పెట్టేశాను. ఇంకా అందరికీ అయితే మార్నింగ్ టైం పూజ చేసుకోవడం అది కుదరదు కదా, కొంతమంది ఆఫీసులకి వెళ్ళడం, లేదంటే పిల్లలకి క్యారేజ్లు, ఇలా క్యారేజ్ల వల్ల అలా మార్నింగ్ దీపం పెట్టడం అవ్వని వాళ్ళు ఈవినింగ్ టైం అయినా పెట్టుకోండి. ఇంట్లో డైలీ దీపం పెట్టుకుంటే ఆ పాజిటివ్ వైబే వేరనమాట, చాలా ప్రశాంతంగా ఉంటుంది అసలు. అలానే ఈవినింగ్ టైము ఒక ధూప్ స్టిక్ని కూడా ఇంట్లో వెలిగించుకుంటే ఆ స్మెల్కి వాటికి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే దీపమనే కాదు, ఏదైనా పాజిటివ్ ఫీలింగ్ ఉంటేనే ఇల్లంతా పాజిటివ్గా ఉంటుంది, మన మైండ్ కూడా పాజిటివ్గా ఉంటుంది అనమాట. ధూప్ స్టిక్ ఇలాంటివి ఆ స్మెల్ వల్లే, అంటే ఆ పాజిటివ్ వైబ్ అదంతా వస్తుంది స్మెల్ వల్ల కూడా. ఇంకా నేనైతే ఆ రోజు అదే అనుకున్నాను, మార్నింగ్ అది దీపం పెట్టుకొని ఈవినింగ్ టైం కూడా నీట్గా ఇల్లు అదంతా నీట్గా తుడిచేసి ధూప్ స్టిక్ అది ఈవినింగ్ టైం బయట అది వెలిగించుకుందాం, హాయిగా ఉంటుందని చెప్పి.
ఇంకా తర్వాత రాగి చెంబులకు కూడా ఈ విధంగా నీట్గా స్వస్తిక్ గుర్తది వేసేసి బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా టైం అయితే అప్పుడు 5 ఇలా అయ్యిందనమాట. ఇంకా 6కి ఇలా దీపం అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే మాకు ఈ మధ్యన అసలు డైలీ వర్షాలే, చాలా బాగుంటుంది క్లైమేట్ అయితే ఎంత కూల్గా ఉందో. యాక్చువల్గా ఈ కిరందూల్లో ఇలానే ఉంటుంది అనమాట. జూన్ జూలై ఫుల్ వర్షాలు ఉంటాయి, అసలు గ్యాప్ కూడా ఈజు. ఇంకా చాలా బాగుందనమాట ఈ వర్షాలకి వీటికైతే. ఇంకా పైన అయితే చూస్తున్నారు కదా, మొత్తం మేఘాలతో మబ్బులు నల్లగా ఇదైపోయిందనమాట. చాలా బాగా అనిపించింది. అలానే నేను కొన్ని వీడియోస్ ముందు పెట్టాను కదా, మొక్కలు అవి తీసుకున్నారు ఇక్కడ అంకుల్ అని చెప్పి. ఇంకా మొక్కలు వచ్చేసరికి ఆల్రెడీ నాటేసామన్నమాట. పక్క బిల్డింగ్లో అది తెలుగు వాళ్ళే, బ్యాచిలర్సే ఉంటారు. ఇంకా అందులో అయితే నాటేసాము. ఇంకా మట్టి బకెట్లు వచ్చేలా లేవని చెప్పి ఇంకా అవి అప్పటి వరకు ఉంచితే చచ్చిపోతాయని నాటేసామన్నమాట. ఇంకా టైం అయితే అప్పటికి ఇంకా 5 ఇలా అయ్యిందని చెప్పి ఇంక ఈ లోపల ఒక బ్లౌజ్ కటింగ్ ఉంటే ఆ బ్లౌజ్ అది కట్ చేస్తాను అనమాట. ఇంకొక పని అవుతుంది ఈ లోపల అని చెప్పి ఇంకా బ్లౌజ్ అది కటింగ్ అది చేస్తాను. చేసేసరికి నాకు 5:30 ఇలా అయ్యిందనమాట. ఇంకొక అరగంట అయిన తర్వాత దీపం అయితే పెట్టుకున్నాను. ఇంక ఇవైతే వేరే ఆంటీవి, తొలి మేము రైల్వే క్వార్టర్స్లో ఉండేవాళ్ళం కదా, ఆ ఎదురుగా ఉండే బాబీ వాళ్ళ అమ్మగారు అనమాట. ఇంకా ఇవైతే 3 శారీస్. ఈ వీడియో నేను అప్లోడ్ చేసేసరికి వాళ్ళకి ఇచ్చేసి ఉంటాను కూడా శారీస్ అవి. ఇంక ఇవైతే స్టిచ్ చేసి అయితే ఇది ఒకటే ఉందన్నమాట, మిగతా 2 అయితే అయిపోయేవి. ఇంక ఇది కూడా కటింగ్ అది అయిపోయింది. ఇంకా ఆ రోజే స్టిచ్చింగ్ కూడా చేస్తాను. ఇంకా స్టిచ్చింగ్ అది అయిపోయినాక శారీస్ అవి పాల్స్ అవి ఉంటే అవి కూడా వేస్తాను అనమాట. వేసేసి నాకు తెలిసి వీడియో మీకు అప్లోడ్ అయ్యేసరికి వాళ్ళకి ఇచ్చేసి ఉంటాను. ఇంక ఇక్కడైతే 6 అయిన తర్వాత దీపం మీద అయితే పెట్టేశాను. అసలు ఎంత మంచిగా అనిపించిందంటే ఆ పాజిటివ్ వైబు. అలానే ధూప్ స్టిక్స్ నాకు అది గుర్తు రావట్లేదు అనమాట, గాయత్రి అని చెప్పి ఆ ధూప్ స్టిక్స్ అయితే భలే ఉన్నాయన్నమాట స్మెల్ కూడా. నేను ఇక్కడే ఈ షాప్లోనే తీసుకుంటున్నాను. ఇంకా స్మెల్ అది మంచిగా నచ్చి ఇంకా అవే తీసుకుంటున్నాను. అసలు చాలా బాగుంది, పొగ కూడా ఎక్కువ వస్తుందన్నమాట. మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటున్నాయి ఆ స్మెల్ వల్ల అటు వల్ల. ఇంకా దీపం అయితే పెట్టేశాను అనమాట. 6 అయిన తర్వాత ఎంత చక్కగా కనిపిస్తుందో చూస్తున్నారు కదా దీపాల వెలుగులో, చాలా బాగుందనమాట. ఇంకా తర్వాత ఎప్పటిలానే నాకు మార్నింగ్ ఎలా అయితే పూజ అది చేసుకున్న తర్వాత టీ తాగడం అలవాటు, evening time యాక్చువల్గా నేను 4కి ఇలా తాగేస్తాను అనమాట, 4:35కి. ఇంకా ఆ రోజు దీపం పెడతాను కదా అని చెప్పి తాగలేదు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.